ఆడని చేతగాక మధ్యలో పగలగొట్టినట్టు జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, ఇది చేశాడు. జగన్మోహన్ రెడ్డి చేసింది మీరు ఎప్పుడు చేస్తారయ్యా? జగన్మోహన్ రెడ్డి ప్రజలకి అనేక సంక్షేమాలు అందించి దాదాపుగా 2,75,000 కోట్లు ప్రజలకు సంక్షేమం ద్వారా డైరెక్ట్గా వాళ్ళకి అందించాడు. మీరు చెప్పారు, అప్పుడు ఏం చెప్పారు? ఎన్ని లక్షల కోట్లు? 14,34,000 కోట్లు అప్పు ఉందని చెప్పారు. తీరా మీ నోటితోటే మొన్న చెప్పారు 6 లక్షల చిల్లర కోట్లు ఉందని. అంటే అప్పుడు ఎంత తేడా చెప్పారు? 8 లక్షల కోట్లు ఎగస్ట్రా చెప్పారు. అదేం లేదని మళ్ళీ మీరే చెప్పారు. మరి ఇవాళ నువ్వు మీరు ఇయ్యలేదే. బటన్ నొక్కటం కాదండి, బటన్ మీరు నొక్కండి. ఇప్పుడు ఆయన బటన్ నొక్కాడు, బటన్ నొక్కాలన్నా కూడా మరి ఇది ఉండాలిగా. మీరు నొక్కండి, మేము కాదనలేదుగా. వీళ్ళందరికీ 6 గ్యారంటీల దాని మీద ఇంటింటికి పోయి చెప్పారు కదా, మేము ఆ 6 సూరిటీ గారడి అని ఏదో చెప్పారు. ఈ సూరిటీలన్నీ ఏమైనాయా? అది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ఇది నేను చెప్పేదే కాదండి, ప్రజల్లో ఉన్నది కూడా చెప్తున్నాను. ఈరోజు ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని వాళ్ళకి సున్నా చూపించారు, సినిమా చూపించినారు. అలాంటి సినిమా చూపించి వాళ్ళ గెలిచి ఇవాళ ఇంకా మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఎలాగా? అయిపోయింది, మీరు గెలిచారు, మీరు మంచిగా చెయ్యండి. మరి ఎక్కడ పని అక్కడే ఆగింది. మేము రోడ్లన్నీ భలే వేస్తామని చెప్పారు, రోడ్లన్నీ భలే ఎక్కడేశారయ్యా? ఎక్కడేశారు భలే? ఏ నాకు అర్థం కాలే. మరి మీరు ఏడ భలే వేశారు? ఎన్ని మేము వేసిన రోడ్లే. కోట అక్కడ మదమంచిపాడు నుంచి పెదకంచర్లోకి రోడ్డు ఎవరు వేశారయ్యా? అది కూడా మేమే వేసామని చెబుతారు. ఈ ఎందుకయ్యా ఈ మాటలు, ఈ అబద్ధపు మాటలు, ఈ అబద్ధపు మాటలతోటి కాలం గడపాలని చూడటం ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని.